Start.
Doctor Kasarla Naresh గారికి అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే తెలుగు వెలుగు ఆధ్వర్యంలో వారికి ఈరోజు సన్మానించడం కూడా చాలా ఆనందదాయకము. అయితే వారు చేస్తున్న కృషి ఏంటంటే కమింగ్ జనరేషన్స్కి మోటివేట్ చేస్తున్నారు. అది ఒక చాలా ఘనకార్యం వారు చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాము, ప్రత్యేక ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ ఒక తెలిసిన వాళ్ళే తప్ప కొత్త జనరేషన్స్ ఎవరు ముందుకు రావడం లేదు. అయితే అటువంటి తరుణంలో వారు స్కూల్స్లో చిన్నపిల్లలతోటి కవిత చేపించడము, పద్యాలు రాపియడము, వారితోటి చెప్పించడం అనేది చాలా ఘనకార్యం సార్. అదే ఇప్పుడు అవసరం. మున్ముందు రాని తరాలు మనతో ఉండి జోడించినట్టయితే డెఫినెట్లీ మన ఆర్గనైజేషన్ కూడా ముందుకు వెళ్తుంది. మీరు ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఏదేదైతే సాహిత్యాల కోసం కృషి చేశారో అవిటిని కూడా వారు ముందు తరాలుగా అందించే వాళ్ళు అవుతారు. కాబట్టి really we are very much thankful to you. మరియు ఆ శారదా అమ్మ తల్లి చరణారవిందంలో ప్రార్థిస్తున్నాం, ఇటువంటి మంచి మంచి కార్యాలు మున్ముందు కూడా మీరు చేయాలి. కమింగ్ జనరేషన్స్కి ఎక్కువగా మీరు కలెక్ట్ చేస్తూ వారికి ఈ ఇటువంటి మోటివేషన్ చేస్తూ మన సాహిత్య రంగానికి ఒక వెన్నె తెస్తారని ఆశిస్తున్నాను సార్. చాలా ధన్యవాదాలు.
अरे अच्छा तेलुगु बात करे।
గురూజీ అయినా
करंट आ रहा ऐसा
గురూజీ బ్యాకింగ్ ఉంది. గురూజీ అయినా వైబ్రేషన్స్ ఆతే కైసా.
వన్నె తెచ్చుడు అనలేదు, వెన్న తెచ్చుడు అన్నాడు. అది బాగా నచ్చింది,
ఇది బాగుంది.
అదే మార్చింది.
అది బాగా నచ్చింది.
Great, really great service.
చాలా చాలా సంతోషం.
Cut.